రోహిణికి గట్టి జలకివ్వాలని చెప్పి వర్ధన్ ఇంకా మీనాకి ఫోన్ చేస్తాడు. మీనా ఎవరో అనుకొని, ఎవరండి మీరు, ఎవరు కావాలి మీకు అని అడుగుతుంది. సిస్టర్ నాకు రోహిణి కావాలి అని అంటాడు. ఏ మిస్టర్, ఎవరు నువ్వు, అసలు రోహిణి నీకేమవుతుంది అని అడగగానే, ఈ వివరాలన్నీ ఇప్పుడు నేను మీకు చెప్పే కంటే నేను రోహిణికి ఫోన్ చేశాను అన్న విషయం మీరు రోహిణికి చెప్పండి, చాలా అవసరం, ఇప్పుడే వెళ్ళి చెప్పండి అని అంటే, ఏ రోహిణి అంత క్లోజ్ అయినప్పుడు తన నెంబర్ నీ దగ్గర లేదా అని మీనా అడుగుతుంది. నా దగ్గర ఫోన్లో నెంబర్స్ అన్నీ పోయాయండి అని అంటాడు. ఓ అలాగా, స్టోరీలు బాగానే చెబుతున్నావు, మరి అన్ని నెంబర్లు పోతే నా నెంబర్ ఎలా వచ్చింది నీ దగ్గరికి అని అడుగుతుంది. ఎందుకంటే రోహిణి ఒకరోజు మీ గురించి చెప్పింది, నా తోడికోడలు మీనా తన ఫోన్ నెంబర్ కూడా నీ దగ్గర ఉంటే మంచిది, నోట్ చేసుకోమని చెప్పినప్పుడు ఆ రోజు నేను ఫోన్లో ఫీడ్ చేసుకోలేదు, ఓ డైరీలో రాసుకున్నాను, అందుకని గుర్తొచ్చి మీకు నేను కాల్ చేశాను, వెంటనే వర్ధన్ చేశాడని చెప్పండి ప్లీజ్ అండి అని అనడంతో, సరే సరే ఇంతలా బ్రతిమాలడం ఎందుకు, చెప్తానులే వెళ్ళి అని చెప్పేసి అంటుంది. ఇక రోహిణి ఇంట్లో లేకపోవడంతో మీనా బ్యూటీ పార్లర్కి బయలుదేరుతుంది. బ్యూటీ పార్లర్కి వెళ్ళగానే అక్కడ రోహిణి రోహిణి అంటూ పిలుస్తూ ఉంటుంది. కానీ అక్కడ రోహిణి కనిపించదు. రోహిణి యజమాని ఉంటుంది. ఎవరండి మీరు, ఎవరు కావాలి మీకు, రోహిణి అంటున్నారేంటి? తనకి మధ్య బాగా ఆటలాట ఎక్కువైపోయింది, టైంకి రాదు, వచ్చినా సరిగ్గా పని చేయదు, తనని ఈ మధ్య మాన్పించేసి కొత్త ఆవిడ్ని జాయిన్ చేసుకుంటే బాగుంటుంది అని విసుక్కుంటూ ఉంటుంది. ఏంటండి మీరు మా రోహిణి గురించి అలా మాట్లాడుతున్నారేంటి? మా రోహిణి ఇక్కడ తనదే కదా ఈ బ్యూటీ పార్లరు, తనని మీరు తీసేయడం ఏంటి పనిలో నుంచి, కొత్త వాళ్ళని జాయిన్ చేసుకోవడం ఏంటి, అసలు ఇంతకీ ఎవరండి మీరు అని అనగానే వచ్చిన ప్రతి ఒక్కరూ ఇలాగే అడగడం సరిపోతుంది. చూడండి తల్లి, ఈ బ్యూటీ పార్లర్ ఒకప్పుడు రోహిణిది, కానీ ఇప్పుడు నేను కొనుక్కున్నాను, రోహిణియే నాకు అమ్మింది. 10 లక్షల రూపాయలకి బేరం పెట్టి మరీ నా దగ్గర డబ్బు తీసుకొని బ్యూటీ పార్లర్ నాకు అమ్మింది. ఈ బ్యూటీ పార్లర్లో తని కేవలం వర్కర్ మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. ఈ విషయం ఎవరికి చెప్పొద్దని చెప్పింది, కాకపోతే అలా చెప్పకపోతే నాకే ముప్పని అనిపించి ఇలా నేను చెప్తున్నాను. ఈ బ్యూటీ పార్లర్ నాది, దీని మీద సర్వ హక్కులు నాకే ఉన్నాయి. ఇందులో కేవలం రోహిణి పనిచేసే జీతానికి జీతగత్తె మాత్రమే అని క్లియర్గా చెప్పడంతో అప్పుడు మీనాకి అంతా అర్థమైపోతుంది. ఆ రోజు 10 లక్షల రూపాయలు తీసుకొచ్చి మాకు ఇచ్చింది అంటే ఈ పార్లర్ అమ్మి తెచ్చిన డబ్బన్నమాట. పాపం పిచ్చి అత్తయ్య గారేమో ఈ డబ్బు వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి తెచ్చిందనుకుంటుంది. ఏంటిదంతా అని అనుకొని బయటకు వస్తుంది. అప్పుడే కరెక్ట్గా రోహిణి పార్లర్లోకి ఎంటర్ అవుతూ మీనాని చూస్తుంది. ఏ నువ్వేంటిక్కడ అని అనడంతో, ఏం లేదు, నీ చేత పెడిక్యూర్ చేయించుకోవడానికి వచ్చాను అని అంటుంది. ఏ నీకెంత ధైర్యం, నా పార్లర్లోకి నా పర్మిషన్ తీసుకోకుండా అడుగుపెట్టింది చాలక నేను నీకు పెడిక్యూర్ చెయ్యాలా అని అంటుంది. ఏ చేయవా, డబ్బులిస్తే చేయవా అని అంటుంది. ఏమనుకుంటున్నావు నువ్వు అని అనగానే, నీ గురించి అంతా తెలిసింది, ఇక్కడ నువ్వు జీతానికి పనిచేసి పనిగత్తెవని తెలిసింది. వెంటనే నీ మోసం, నీ అబద్ధాలు, నీ బడాయి అంతా అత్తయ్య గారితో చెప్తా నేను. మీ నాన్నగారు 10 లక్షలు పంపించారని అబద్ధాలు చెప్తావా? ఈ పార్లర్ అమ్మేసి అత్తయ్య డబ్బులే అత్తయ్యకి ఇస్తావా? అత్తయ్య గారు పెట్టించిన పార్లర్ని అత్తయ్య గారికి తెలియకుండా అమ్మడానికి అసలు నీకు బుద్ధి లేదా? ఆవిడ నిన్ను ఎంతగానో నమ్ముతుంది. అలాంటి మనిషిని ఎలా మోసం చేయాలనిపిస్తుంది నీకు? ఇప్పుడే వెళ్ళి నీ బండారం మొత్తం చెప్పేస్తాను అని మీనా వెళ్ళబోతూ ఉంటే, ఏంటి మీనాకి ఎలా తెలిసింది? ఈ ఓనర్ అంతా చెప్పేసినట్టుంది. ఛ, ఇప్పుడేం చెయ్యాలి అని అనుకొని, ప్లీజ్ మీనా ప్లీజ్ చెప్పొద్దు, దయచేసి నేను చెప్పేది విను అని అంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా నేనైతే వినను, అత్తయ్య గారికి చెప్పే తీరతాను అని చెప్పి కోపంగా ఇక ఇంటికొచ్చి అత్తయ్య గారు అత్తయ్య గారు అని పిలుస్తుంది. ఇంతలోపు ప్రభావతమ్మ వస్తుంది. ఏ ఏంటి నట్టింట్లో నిలబడి నన్నే పిలుస్తున్నావేంటి? అయినా నేను నీకు అత్తయ్యని కాదు, ఆ మాట ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని అనగానే, మా ఆయన్ని మీరు కనలేదా? మీ కడుపున తను పుట్టలేదా అని అంటుంది. ఎందుకు పుట్టలేదు? పుట్టాడమ్మా పుట్టాడు అని అంటుంది. మరి అలాంటప్పుడు మీ అబ్బాయి నా మెడలో మూడు ముళ్ళు వేసినప్పుడు మీరు నాకు అత్తయ్యే కదా అవుతారు, వదిన అవ్వరు కదా, మా అమ్మ అవ్వరు కదా, పిన్ని గారు పెద్దమ్మ గారు ఇలా ఏది అవ్వరు కదా. అందుకే అత్తయ్య గారు అని పిలుస్తున్నాను. చెప్పండి, మీకు ఇష్టం లేకపోతే బామ్మగారు అని పిలుస్తాను అని మీనా అనడంతో, ఏయ్ నీకెంత ధైర్యం, నా ముందే నిలబడి ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా అని అంటే అప్పుడు రోహిణి ఇలా అంటుంది, అత్తయ్య గారు మీదే తప్పు అత్తయ్య గారు, పాపం తనదేం తప్పులేదు, మర్యాదగా అత్తయ్య గారు అని పిలిచినందుకు మీరే తనతో ఇన్ని రకాలుగా పిలిపించుకునేటట్టు చేసుకున్నారు, ఏమైంది పలకచ్చు కదా అని అంటుంది. ఏంటమ్మా రోహిణి ఎప్పుడూ లేంది ఆ మీనాకి సపోర్ట్ చేస్తున్నావేంటి అని అంటే, అత్తయ్య గారు ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం కూడా తప్పేనా అత్తయ్య గారు అని అంటుంది. సరే సర్లే, నా కోడలు చెప్పింది కాబట్టే ఈసారి కోరుకుంటున్నా, ఏంటి ఎంతకీ ఎందుకు పిలిచావు అని అనగానే, అది రోహిణి మొన్న మీ చేతికిచ్చిన 10 లక్షలు అని అనబోతూ ఉంటే ఇక రోహిణి, మీనా ప్లీజ్ మీనా, నీ గడ్డం పట్టుకుంటాను, నీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి చెప్పొద్దు, కావాలంటే నువ్వేం చెప్పినా అది నేను చేస్తాను, ఈ విషయం మాత్రం చెప్పొద్దు, అసలే ఈ మధ్య నా టైం అస్సలు బాగాలేదు, పోయి పోయి అత్తయ్య గారికి కానీ ఈ విషయం తెలిసింది అంటే ఆవిడ నిన్నెలా సాధిస్తుందో నన్ను కూడా అలాగే సాధిస్తుంది, ప్లీజ్ మీనా అని దగ్గరకొచ్చి బ్రతిమలుతూ ఉండగా, సరే నేనేం చెప్పినా చేస్తావా అని అంటుంది. ఏం చెప్పినా చేస్తాను అని అంటుంది. సరే అయితే ఇలా రా అని అంటుంది. ఏయ్ ఏదో చెప్తానని చెప్పి ఏంటి నా కోడల్ని తీసుకెళ్తున్నావు, ఏంటో చెప్పు అని అనగానే, ఏం లేదు, రేపు ఏకాదశి కదా, ఇంట్లో పూజ మీరు చేస్తారా నేను చేస్తారా తెలుసుకుందామని పిలిచాను అని మీనా అంటుంది. ఏంటి దీనికోసం నన్ను పిలిచిందా అని అనుకోని ప్రభావతి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత రోహిణితో, నేనేం చెప్పినా చేస్తానన్నావు కదా, ఇదిగో ఇక్కడ చాలా పువ్వులున్నాయి, రేపు చాలా కిరాయిలు కూడా ఉన్నాయి, ఈ పువ్వులు మాలలు కట్టి వాళ్ళకి పంపించాలి. నేను ఒక్కదాన్ని మీ కింద ఇంట్లో వాళ్ళ కింద వంటలు పనులు అవి ఇవి చేయలేక చచ్చిపోతున్నాను. ఈ పనిలో నువ్వు నాకు సాయం చేయాలి. నేను కాసేపు పడుకుంటాను, నువ్వు ఓ 100 మూరలు పువ్వులు కట్టాలి అని అనగానే, ఏంటి పువ్వులు కట్టాలా? నా వల్ల కాదు, నాకు అసలు రానే రాదు, అయినా ఇలాంటి పనులు చేయడం మా ఇంట వంట లేదు అని అంటుంది. మోసాలు చేయడం మాత్రం మీ ఇంట వంట ఉంటుంది కదా అత్తయ్య గారు అని పిలుస్తుంది మీనా. మీనా అలా నన్ను బెదిరించొద్దు, ఏంటి ఇప్పుడు పూలు కట్టాలి అంతే కదా అని అంటే, అవును అంతే, 200 మూరలు కట్టాలి అని అంటుంది. అదేంటి ఇందాక 100 మూరలే అన్నావు కదా అని ఇక అనడంతో, ఇందాక నువ్వు కట్టనన్నావు కదా అందుకనే ఇంకో 100 పెంచా, ఏ 200 మూరలు కట్టవా అని అంటే, కడతాను కడతాను, ఇప్పుడు నేను కట్టను అంటే 300 మూరలు కట్టమన్నా కట్టమంటావు, సరేలే కడతాను అని చెప్పి కూర్చొని పువ్వులు కడుతూ ఉంటుంది. మీనా చక్కగా మంచం మీద పడుకొని కాలు మీద కాలేసుకొని రోహిణిని చూస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత బాలు చెల్లెలు మౌనిక మీనా దగ్గరికి వస్తుంది. వదినా ఏంటిది వదినా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నేనేం చూస్తున్నాను అని అంటుంది. చూడు మౌనిక, నువ్వేమి చూడకూడని దృశ్యమేమీ చూడడం లేదు, ఉన్నదే చూస్తున్నావు. అదిగో రోహిణి పూలు కడుతుంది, నేను మంచం మీద పడుకున్నాను అని అంటే, ఇది కళ నిజమా, నమ్మలేకపోతున్నాను వదినా అని అంటుంది. ఇది నిజమే, ఇది కల కాదు అని అంటే, నిజమేలే, ఇది నిజమే, కల కాదులే. చూడు రోహిణి వదినా, ఎవరి పని వాళ్ళు ఎప్పుడైనా చేసుకుంటారు, అది తప్పు కాదు. తను చేసే పని తక్కువ అని నువ్వు చాలాసార్లు అనే ఉంటావు. ఏదో కారణంతో ఆ దేవుడు అదే పని ఈరోజు నీ చేత చేయిస్తున్నాడు. ఈ శిక్ష నీకు తొందరగానే పడింది. ఇకనైనా ఎవరి వృత్తిని, ప్రతి వాళ్ళ వృత్తిని గౌరవించడం నేర్చుకో. నువ్వు చేసేదే గొప్ప అని ఎప్పుడు విర్రవీగద్దు, అర్థమైందా అని అనడంతో అర్థమైంది అన్నట్టు ఉంటుంది ఇక రోహిణి. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, రోహిణికి పుట్టిన కొడుకు చింటూ అన్న విషయం మీనా తెలుసుకుంటుందా, బాలు తెలుసుకుంటాడా, మరి నిజం తెలుసుకొని ఏం చేస్తారు, ఇవన్నీ.